విహారి అందరూ వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మి కోసం చాలా బాధపడుతూ అక్కడే నిద్రపోకుండా కూర్చొని ఉంటాడు. ఇక అప్పుడే అంబిక వెనక సైడ్ నుంచి లోపలికి వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత లక్ష్మిని అలా చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది, ఒసే లక్ష్మి, ఇప్పుడు చివరి చివరి క్షణంలో ఉన్నావు నువ్వు, కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నావు, నిన్ను మొత్తానికి పైకి పంపించేస్తానే అని చెప్పేసి ఇంజెక్షన్ తీసుకొని లోడ్ చేస్తుంది. ఇంజెక్షన్ తీసుకొని ఇంకా అందులో నుంచి గ్లూకోజ్ బాటిల్లోకి ఇయ్యబోతూ ఉంటుంది. అంతలో విహారి అక్కడికి వచ్చేస్తాడు. వచ్చి సీరియస్గా గట్టిగా ఆగు అని అంటూ అరుస్తాడు. అలా అరచడంతో అంబిక చూసి ఒక్కసారిగా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. విహారి దగ్గరికి వచ్చి, ఎవరు నువ్వు, ఎందుకు వచ్చావు, చెప్పు, ఏం చేయబోతున్నావు, ఇక్కడ ఎందుకున్నావు, అసలు నువ్వు డాక్టర్వేనా, డాక్టర్వి కాదు కదా, చెప్పు అని అంటూ మాస్క్ తీ అని అనేసరికి ఇంకా అంబిక పక్క నుంచి వెళ్ళిపోబోతుంది. విహారి, ఏ ఎక్కడికి వెళ్తున్నావు, ఎవరు నువ్వు చెప్పు అని చెప్పి గట్టిగా ఇలా అరిచేసి చేతులు పట్టుకుంటాడు మాస్క్ తీయటం కోసం. అంబిక గట్టిగా నెట్టేస్తే విహారి కింద పడిపోతాడు. ఇక అంతలో విహారి మళ్ళీ లేచి అంబిక వెనకాల పరిగెత్తుకొని వెళ్ళిపోతాడు. అంబిక చివరికి దొరికేస్తుంది. అంబికని ఇంకా పట్టుకొని నీ మొహం చూడాలి, తీ, ఎవరు నువ్వు తీ అని చెప్పేసి మాస్క్ పట్టుకొని గట్టిగా లాగేస్తాడు. అలా లాగేసరికి ఇంకా అంబిక ఫేస్ రివీల్ అయిపోతుంది. విహారి కూడా చూసేస్తాడు. అంబిక మాస్క్ని తీసేసి విహారి ఇలా చూసేసరికి అంబిక ఇలా సడన్గా విహారీనే చూస్తూ ఉంటుంది. అప్పుడు విహారి కూడా అంబిక ఫేస్ని చూసి షాక్ అయిపోతాడు. అప్పుడు విహారికి అంబికనే చంపాలని చూస్తుందన్న విషయం క్లియర్గా తెలిసిపోతుంది. అంటే విహారి అంబికని ఏం చేస్తాడు, నిలదీస్తాడా, అసలు ఏం చేస్తాడు, లక్ష్మిని ఎందుకు చంపబోతుందో తెలుసుకుంటాడా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇక్కడైతే విహారి అంబికని క్లియర్గా చూసినట్టుగా తెలుస్తుంది.